ఏమండి, పక్క కొట్టుకెళ్ళి ఓ చాయ్ తాగినా ఫోన్ తీసి స్కాన్ చేయబాయ్ అంటున్నాం. కూరగాయల దగ్గర నుంచి కరెంటు బిల్లు వరకు అన్ని యూపీఐతోనే. కానీ ఇప్పుడు అదే UPI ఒక సంచలనం సృష్టించింది. ప్రపంచంలో ఏ దేశం చేయలేని ఒక అసాధారణమైన రికార్డును బద్దలుగొట్టింది. అసలు ఆ రికార్డేంటి? దీని వెనుకున్న అసలు కథేంటి? ముఖ్యంగా మన జేబుకు చిల్లు పడుతుందా? అంటే ఛార్జీలు వసూలు చేస్తారా? మొత్తం ఈ వీడియోలో క్లియర్గా చూసేద్దాం. ఈ రోజు మనం మూడు ముఖ్యమైన విషయాలు మాట్లాడుకోబోతున్నాం. UPI సృష్టించిన ఆ కొత్త రికార్డేంటి? ప్రభుత్వం ఏం టార్గెట్ పెట్టుకుంది? అందరి మధ్యలో ఉన్న ప్రశ్న, యూపీఐకి ఛార్జీలు పడతాయా? మీరు కూడా నాలాగే రోజూ UPI వాడేవాళ్లైతే కింద కామెంట్స్లో UPI ARMY అని టైప్ చేయండి. చూద్దాం మన బలమెంతో. ఫ్రెండ్స్, క్యాలెండర్లో ఈ డేటు గుర్తుపెట్టుకోండి, August రెండు రెండు వేల ఇరవై నాలుగు. ఆ ఒక్కరోజు మన దేశంలో ఏం జరిగిందో తెలుసా? ఏకంగా ఏడు వందల ఏడు మిలియన్ UPI ట్రాన్సాక్షన్లు జరిగాయి. ఏడు వందల ఏడు మిలియన్ అంటే కన్ఫ్యూజ్ అవ్వకండి. సింపుల్గా చెప్పాలంటే దాదాపు డెబ్బై కోట్లకు పైగా లావాదేవీలు కేవలం ఇరవై నాలుగు గంటల్లో. ఊహించుకోండి ఎంత పెద్ద నంబరు. ఇది ఆ ఒక్కరోజు కథ మాత్రమే కాదు. జూలై రెండు వేల ఇరవై నాలుగు నెల మొత్తంలో పంతొమ్మిది పాయింట్ నాలుగు ఏడు బిలియన్ ట్రాన్సాక్షన్లు జరిగాయి. వాటి విలువ అక్షరాల ఇరవై ఐదు లక్షల కోట్లకు పైగా. ప్రస్తుతం మన దేశంలో ప్రతిరోజు సగటున ఆరు వందల ముప్పై మిలియన్లకు పైగా ట్రాన్సాక్షన్లు జరుగుతున్నాయి. ఇది మామూలు విషయం కాదు. మన UPI దెబ్బకు ఇప్పుడు ప్రపంచ దేశాలు షాక్ అవుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా జరిగే మొత్తం డిజిటల్ పేమెంట్స్లో సగానికి పైగా, అంటే యాభై శాతానికి పైగా ఒక్క మన UPI ద్వారానే జరుగుతున్నాయంటే మన రేంజ్ అర్థం చేసుకోండి. ఇంకో కిరాక్ విషయం చెప్పనా? ప్రపంచంలోనే అతిపెద్ద పేమెంట్ నెట్వర్క్ అయిన వీసాను కూడా మన UPI దాటేసింది. వీసా రోజుకి సుమారు ఆరు వందల ముప్పై మిలియన్ ట్రాన్సాక్షన్లు చేస్తే మన UPI ఇప్పుడు ఆరు వందల నలభై మిలియన్లకు పైగా చేస్తుంది. దీంతో మన ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు నాటికి ఒక మెగా టార్గెట్ పెట్టుకుంది, రోజుకి వన్ బిలియన్ ట్రాన్సాక్షన్లు, అంటే వంద కోట్ల లావాదేవీలు. వావ్, సూపర్ కదా అనుకుంటున్నారా? అంత బానే ఉంది. కానీ ఇక్కడే ఒక పెద్ద చిక్కొచ్చి పడింది, అదే డబ్బులు. మనందరికీ UPI ఫ్రీ, కానీ దీన్ని నడిపిస్తున్న ఫోన్ పే, గూగుల్ పే లాంటి కంపెనీల పరిస్థితి ఏంటి? వాళ్ళు మనకు సర్వీస్ ఫ్రీగా ఇస్తున్నారు, మరి వాళ్ళకెలా డబ్బులు వస్తాయి? గతంలో దుకాణదారుల దగ్గర ఎండిఆర్ అంటే మర్చెంట్ డిస్కౌంట్ రేట్ అనే ఛార్జీ వసూలు చేసేవాళ్ళు. కానీ ప్రభుత్వం దాన్ని తీసేసింది. ఇప్పుడు ఆ కంపెనీలు, సార్ కోట్లాది ట్రాన్సాక్షన్లు మేం చూసుకుంటున్నాం, మాకు ఆదాయం ఎలా వస్తుంది అని అడుగుతున్నాయి. ఇటీవల ప్రభుత్వ రెవెన్యూ సెక్రటరీ సంజయ్ మల్హోత్రా గారు కూడా ఒక మాట అన్నారు. ఏంటంటే, UPI వ్యవస్థ ఇలాగే నిలబడాలంటే దానికి అయ్యే ఖర్చుల్ని ఎవరో ఒకరు భరించాలి కదా అని. గమనిక, ఈయన ఆర్బీఐ గవర్నర్ కాదు సార్, రెవెన్యూ సెక్రటరీ. ఇది సరైన సమాచారం. అంటే ప్రభుత్వం కూడా పరోక్షంగా ఛార్జీలుండొచ్చేమో అన్న హింట్ ఇస్తోంది. ప్రభుత్వం కూడా UPI కంపెనీలకు ఇచ్చే సబ్సిడీని తగ్గించుకుంటూ వస్తుంది. అంటే ఇక మీ కాళ్ల మీద మీరు నిలబడండి అని సిగ్నల్ ఇస్తున్నట్టే. మరి ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, ఈ ఫ్రీ సర్వీస్ ఆపేసి చిన్నగా ఛార్జీలు వేయటం మొదలు పెడతారా, లేదా కంపెనీలు బ్రతకడానికి ఏదైనా కొత్త మోడల్ తీసుకొస్తారా? ఇది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. ఫ్రెండ్స్, ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటి? ఆప్షన్ వన్, UPI ఎప్పటికీ ఫ్రీగానే ఉండాలి, ప్రభుత్వమే భరించాలి. లేదు ఆప్షన్ టూ, లేదు కంపెనీలు నడవాలి కాబట్టి చిన్న మొత్తంలో ఛార్జీలు వేసినా పర్లేదు. మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్స్లో చెప్పండి, మనందరం చర్చిద్దాం.